ప్రారంభకులు స్వలాభాపేక్ష కోసం చూసుకోరు. అందరం చాలా విషయాలు ప్రారంభిస్తాం, కానీ నాకేమొస్తుంది అంటే అది బిజినెస్ అవుతుంది. బిజినెస్ చేసేటువంటి మైండ్ తోటి ఎంత మంచి మంచివి మనం డిజైన్ చేసినా, ఎంత బాగా ఇది చేసినా అది ఎప్పుడు సక్సెస్ కాదు. అది ఎవరికి ఆశీర్వాదకరంగా ఉండదు. కుటుంబంలో ఎవరు బిజినెస్ చేస్తారండి అని మనం అనుకుంటుంటాం, కానీ అది ఏంటంటే చాలాసార్లు స్వార్థంతోనే బిజినెస్ మైండ్ తోటి పనిచేస్తూ ఉంటారు. ఇప్పుడు ఏదండి, ఇస్సాక్ గారు తన బిడ్డలను ఆశీర్వదించాలనుకున్నాడు. ఏం చేశాడు? ఏశావుని పిలిచి, అరే నువ్వు వేట వేసి తీసుకురా, నేను నిన్ను ఆశీర్వ ఏటది ఆశీర్వదిస్తా. అది డిసిజన్ మంచిదే, ప్రపోజల్ మంచిదే, కానీ ఏంటి వ్యాపార దృక్పథం. యాకోబు ఏమైపోతాడు అప్పుడు? ఎందుకు అట్లా పక్షపాత ధోరణితో ఇది చేశాడు? అది వ్యాపార ధోరణి. కుటుంబంలో వ్యాపార ధోరణి అంటే ఆస్తుల పంపకం దగ్గర ప్రతి ఒక్కరికి చాలా జ్ఞానం వచ్చేస్తుంది. ఏంటంటే చాలా చాలా వ్యాపార ధోరణిలో ఆలోచించేస్తారు. సో కాబట్టి స్వలాభము లేకపోతే ఆశ లేకుండా చూసుకుని మనం ప్రపోజ్ చేయడం అనేది చాలా చాలా మంచి అలవాటు అనేటువంటి విషయాన్ని గమనించాలి. ఆ మనుష్యుడు మనకు సమీప బంధువుడు, అతడు మనల్ని విడిపించగల వారిలో ఒకడు. సో మనకి సమీప బంధువు మనలను విడిపిస్తాడు. అంటే ఎవరో మనలను అంటే నయోమిని కూడా విడిపిస్తాడు. నేను నీ కొరకు విశ్రాంతి విచారింపవలసిన దానను కదా అంటా ఉంది. ఆమె యొక్క విశ్రాంతి కొరకు ఈమె తన యొక్క రైట్స్ని వదులుకుంటా ఉంది. ఈ ఆలోచన విధానంలో నయోమికి స్వలాభాపేక్ష లేదు. రూతు ఎలాగ రూతు ఎలా సెటిల్ అవుతుందా అన్న విధానంలోనే ఆమె ఆలోచన చేస్తుంది. ఈ ప్రపోజల్ వెనక ఏదైనా మనం ప్రపోజ్ చేసినప్పుడు దాని వెనకతల నేను స్వార్థంతో దీన్ని చేస్తున్నానా, లేకపోతే అవతల వారి యొక్క క్షేమాభివృద్ధి కొరకు నేను ఈ విధమైనటువంటి ఆలోచన చేస్తూ ఉన్నానా?